శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః, శ్రీ పరదేవతాభ్యో నమః. ఈ యొక్క వీడియోలో మనలో సప్త చక్రాలను ఎలా యాక్టివేషన్ చేయాలో తెలుసుకుందాం. దాని యొక్క ప్రయోగాలు ఎలా చేయాలో కూడా చెప్తాను, చూడండి. ముందుగా మీరు చేయవలసినది, మీరు ఏదైనా మంత్రము సిద్ధి పొందినట్టయితే ఆ మంత్రాన్ని ఎంచుకోవాలి. ఎంచుకున్న అనంతరం మీలో లెఫ్ట్లో ఉన్న నాసికాల్లో ఒకసారి శ్వాస పీల్చుకుంటూ ఆ మంత్రాన్ని జపించాలి. జపించిన అనంతరం ఆ శ్వాసలో ఉన్న మంత్రాన్ని మనసులో 4 సార్లు మంత్రం జపిస్తూ ఆ శ్వాసను బంధించి ఉంచాలి. బంధించిన అనంతరం కుడి వైపున ఉన్న నాసికం నుంచి బయటకు 2 సార్లు వదలాలి. ఇలాగా ఒకసారి మంత్రాన్ని శ్వాసతో పీల్చుకోవాలి, 4 సార్లు మనసులో బంధించాలి, 2 సార్లు బయటకు వదలాలి. 1:4:2 ఇదే పద్ధతిని మనం పాటించాలి. మనం చేస్తున్న కొద్దికి 2-3 సార్లు చేయడం ద్వారా మనలో ఉన్న పాజిటివ్ వైబ్రేషన్స్ అన్ని చక్రాలన్నీ రిలీజ్ అవుతాయి. దీని ద్వారా మనలో ఉన్న భక్తి ద్వారా దైవాన్ని దర్శించుకోవచ్చు. ఇలాగా రోజుకు పొద్దున 15 నిమిషాలు 20 నిమిషాల పాటు చేయగలరు. 5 నుంచి 8 గంటల మధ్యలో చేయడం ద్వారా ఇది రోజుకి పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి ఈ విధంగా చేయడం ద్వారా మనలో భగవంతుని దర్శించుకోవచ్చు. మనలో పాజిటివ్ వైబ్రేషన్ ఇంక్రీజ్ అవ్వడం కాక మనలో ప్రకృతిలో ఉన్న నెగిటివ్ని మనం తెలుసుకోవచ్చు. ఈ ఛానల్ని చూసిన వాళ్ళు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్లు పెట్టండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.